బీరకాయ తొక్కు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాం ఈరోజు. కాయ కట్ చేసి ఇట్లా ఈ పైన తొక్కంతా మనం తీసి పెట్టుకొని ఈ తొక్కుతో పచ్చడి చేస్తాం మనం. పచ్చడి
కడాయి పెట్టుకొని పైన చూపినట్టు రెండు స్పూన్లు నూనె, ఆవాలు, మెంతులు, మినపప్పు, ధనియాలు, నాలుగైదు మిరపకాయలు వేసి ఫ్రై చేయాలి.
ఇంత చిన్న చింతపండు ఎన్ని ముక్కలు, ఒక కప్పు ముక్కలు ఉంటాయండి. మనం ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానబెట్టుకోవాలా. మనం మనం వేయించి పెట్టిన దాంట్లోనే కొంచెం ఇంగువ వేసుకోవాలండి. అదే కడాయిలో కొంచెం నూనె పోసుకొని ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఇది బాగా వాడిన తర్వాత మనం పచ్చడి చేసుకుంటాం. దీని మీద మూత పెట్టేస్తే బాగా మగ్గుతుందండి. ఇట్లా బాగా వాడిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పచ్చడి చేసుకున్నాం. బాగా వాడింది చూడండి. ఇది మిక్సీ జార్లో మనం వేయించుకున్న తిరామాత వేసుకొని మిక్సీ జార్ చింతపండు చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసేసుకొని మనం వేయించుకున్న బీరకాయ ముక్కలు ఇట్లా తొక్కు ముక్కలు వేసేసుకోవాలా.
అన్నీ.
కున్నాం ఇదండి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకొని
ఉల్లిపాయ వేసి ముక్క ముక్క తిప్పేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
బీరకాయ పచ్చడి రెడీ అండి.